హలో అండి, welcome back to our channel. This is Sarayu Sarayu's World. ఇదైతే ఈ ఇయర్ మా వినాయక చవితి celebrations అనమాట. మా colony లో అండ్ మా ఇంట్లో ఎలా చేసుకున్నామో వినాయక చవితి ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఓం గజాననాయ నమః దుర్గాయ పత్రం పూజయామి. ఓం హరగణపతయే నమః దత్తోరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః కదలీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః రామపత్రం పూజయామి. ఓం గిరికర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః స్వచ్ఛాంతపత్రం పూజయామి. ఓం వరదాయ నమః దారిపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః భారతదేవతాపత్రం పూజయామి. ఓం భారచంద్రాయ నమః మరవపత్రం పూజయామి. ఓం గృహాగ్రజాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం దుర్గనాయ నమః దారిపత్రం పూజయామి. ఓం గురుపూజయాయ నమః గణకే పత్రం పూజయామి. ఓం భవక్రాయ నమః పత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః పత్రం పూజయామి. ఆత్మప్న నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. మీరు కళ్ళగత్తుకుని అందరికీ చూపించండి. గజానన మహారాజుకి, గజానన మహారాజుకి. మధ్య నుంచి కాకుండా ఇటు ఇచ్చేసండి, ఇటు ఇచ్చేసండి. మధ్య నుంచి ఇవ్వకండి అయ్యా, అందరికి ఇస్తేనే ముందుకు తీసుకోండి. అయ్యా, అక్షతల పుష్పాలు చేతిలోకి తీసుకోండి. ఓం రాజాధిరాజాయ ప్రసద్యదాహినే నమో వయం వై శ్రవణాయ.
ఫ్యాన్ రేట్ ఇప్పుడు ఇది.
బాగుంది మా అంకుల్, బాగుంది.
ఆ, ఇక రెండు రోజుల్లో ఈ ఫ్యాన్లు కూడా పెట్టిద్దాం అనుకున్నాం. కాయిన్స్ పెట్టించాము, రెండు ఫ్యాన్లు పెట్టించుకుంటే ఈ సీలింగ్ వద్దండి, వాళ్ళు పెట్టిండి అన్నారు వేరే వాళ్ళు.
పెట్టినావా? నాది కూడా సరి కొంచెం కదా. అది నాదిరా, అది నాది. ఇది చూడు, నా ప్లేట్ నుంచి తీసి నేను అవునా?
యొక్క పొగని ఆ పసుపు వినాయకుడికి చూపించండి. ఓం వనస్పత్యుర్భవైర్దివ్యైర్నానాగంధే సుసంయుత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. ఈ అగరవత్తులు పక్కన గుచ్చేసుకోండి స్టాండ్ దగ్గర. ఈసారి దీపానికి నమస్కారం చేయండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం మహిళా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరావహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి ఏం చేస్తారంటే ఒక తమలపాకుని పసుపు వినాయకుడి యొక్క కుడి పక్కన రైట్ సైడ్ పెట్టి, బెల్లం ముక్క ఉంది కదా, ఓ బెల్లం ముక్కని ఆ తమలపాకులో పెట్టి ఒక రెండు అరటిపళ్ళు కూడా ఆ తమలపాకులో పెట్టుకుని కొంచెం లైట్గా డొక్క చిదిమి ఈసారి ఒక పుష్పంతో ఆ యొక్క అరటిపళ్ళ మీద బెల్లం మొక్క మీద నీళ్ళు చల్లండి. ఓం ప్రోక్ష్య ప్రశిక్ష్య ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతవస్తు అమృతోపస్త్రణమసి శ్రీ మహాగణాధిపతయ నమః. అవసరార్థం గుడోపహార సహిత కదలీఫల నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు ఏదైనా ఒక పుష్పం పట్టుకుని అలా గణపతికి చూపించండి. ఒక పుష్పం పట్టుకుని ఐదు సార్లు అలా గణపతికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ.
గణపతి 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 పాలయ మాం. గణపతి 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 పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమపతి వరపతి సురపతి పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమపతి వరపతి సురపతి పాలయ మాం. వరపతి సురపతి పాలయ మాం. గణపతి సురపతి పాలయ మాం. గణపతిం శంకరాదిసేవితం విరక్త సకల మునివరసు రాజవనితం భక్తావిపోషకం భవసుతం వినాయకం భక్తిముక్తిప్రదం భూషితకం రతపదభుజం భవయమే. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గణపతయే నమః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరూ కూడా అక్షతల్ని ఆరు సార్లుగా కలశం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, రామే హిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీవరందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండి. దేవ్యై నమః,
ఓం వాగ్దేవ్యై నమః.
ఓం మహామాయాయై నమః, ఓం వాగ్దేవ్యై నమః.
ఓం వాగ్దే కూర్చో, ఇక్కడ కూర్చో.
నేను ఏం చెప్పినా మీరు చెప్పాల్సింది ఓం వాగ్దేవ్యై నమః. సరేనా? సరేనా? చెప్పండి.
ఒకసారి ఏం చెప్పాలి?
ఓం వాగ్దేవ్యై నమః.
ఓం శ్రీ ప్రదాయై నమః.
ఓం శ్రీ నమః.
ఓం పద్మనిలయాయై నమః.
ఓం పద్మనాయ నమః.
ఓం పద్మాక్ష్యై నమః.
ఓం వాగ్దేవ్యై నమః.
ఓం పద్మవక్త్రికాయై నమః.
ఓం పద్మై నమః.
ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకహస్తాయై నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం రమాయై నమః.
వాగ్దేవ్యై.
ఓం కామరూపాయై నమః.
ఓం కామరూపాయ.
ఓం మహా ఓం మహాశ్రయాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాభాగ చేసుకున్నా నాకు మార్కులు రాలేదంటే కుదరదు. ప్రతి ఒక్కరూ మనం కాన్సన్ట్రేట్ గా చదువుకుంటేనే చదువు వస్తుంది. ఆ కాన్సన్ట్రేషన్ ఎప్పుడు వస్తుంది? యా శ్రద్ధ, అమ్మవారు కాన్సన్ట్రేషన్ ఇస్తారు. ఎప్పుడు? అమ్మవారిని ధ్యానం చేస్తే. కాన్సన్ట్రేషన్ రావడం వల్ల ఆ తర్వాత స్టెప్ ఏంటి? ధారణ. అంటే నువ్వు చదివేది ఏదైతే ఉందో మధ్యలో ఆపేయకుండా చదువు పూర్తయినంత వరకు కూడా కంటిన్యూటీ ఉండడం కోసం, అంటే కంటిన్యూస్ గా చదువుకోవాలి కదా. ఆపేస్తావా మధ్యలో? ఒక పది చాప్టర్లు ఉన్నాయి, ఇంకో మూడు చాప్టర్లు చదువుకొని ఇయర్లో వదిలేస్తే అయిపోతుందా? మార్కులు వస్తాయా? రావు కదా. అలాగే మనకి కంటిన్యూటీ కోసం మన చదువంతా పూర్తవ్వాలని ఆ ధారణాశక్తి మనకి అమ్మవారిస్తారు. సరే, ఇవి రెండు ఉంటే సరిపోతుందా? చదువుకోవడానికి కాన్సన్ట్రేషన్ ఉంది, చదువుకోవాలనే ఆలోచనతో పాటు కంటిన్యూటీగా చదువుతున్నాము. మరి అదంతా గుర్తుండాలి కదా. గుర్తుండాలా అక్కర్లేదా? ఇంట్లో చదువుతాం, మర్చిపోతే. అందుకనే ధారణ, మేధ, అదంతా కూడా మేధాశక్తి వల్ల గుర్తుండడం కోసం. ఎప్పుడు గుర్తుంటాయి? అమ్మవారిని ధ్యానం చేస్తే. ఎప్పుడు? మీకు వద్దా? గుర్తుండొద్దా? మీకు కావాలా వద్దా? కరెక్ట్ గా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాక క్వశ్చన్కి ఆన్సర్ మర్చిపోతే మళ్ళీ క్వశ్చన్ రాసి వచ్చేయాలి, అవునా కాదా? మరి కావాలంటే గట్టిగా సరస్వతి మాతకి.
జై.
మీ అందరికీ బాగా చదువు కావాలి, మార్కులు కావాలంటే గట్టిగా చెప్పాలి సరస్వతి మాతకి.
జై.
సరిపోలే. సరస్వతి మాతకి, సరస్వతి మాతకి, సరస్వతి మాతకి.
జై. జై.
మరి మేధ వచ్చింది, ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ మీ దాకా రావాలంటే అవునా? ఇవన్నీ సరే మన దాకా ఉన్నాయి. ఎంత బాగున్నా కూడా బ్రహ్మరాత బాగుండాలా లేదా? అంటే మనం మంచి పొజిషన్కి వెళ్తామని చెప్పి మనకి రాసి ఉండాలి కదా. మరి రాసి పెట్టి ఉండాలంటే బ్రహ్మదేవుడు రాయాలి. అవునా? మీ ఇంట్లో మీ అమ్మగారి మాట మీ నాన్నగారు వింటారా? వింటారా? మీ అమ్మ మాట మీ నాన్న వింటారా? వింటారంటారు, పర్లేదు చెప్పండి. వింటారా? అమ్మ మాటే వింటారు. అవునా? అది అమ్మ మాటే వింటారు. మరి అలాగే బ్రహ్మదేవుడు భార్య ఎవరు?
సరస్వతి.
సరస్వతీదేవి. మీరు సరస్వతీదేవిని పూజించారనుకో బాగా, అమ్మవారు మీకు ఇవన్నీ ఇవ్వగా బ్రహ్మదేవుడికి ఒక చిన్న రిక్వెస్ట్ పెడుతుందన్నమాట. ఇదిగో నన్ను వాళ్ళు ధ్యానం చేస్తున్నారు, నన్ను పూజిస్తున్నారు, పైగా బాగా చదువుకుంటున్నారు కూడా, మంచి శ్రద్ధ ఇచ్చారు నేను వాళ్ళకి, నన్ను పూజించడం వల్ల చదువుకునే యోగ్యత ఇచ్చాను వాళ్ళకి, వాళ్ళని గుర్తు పెట్టుకునే అవకాశం కూడా ఇచ్చారంతా. మరి వాళ్ళు మంచి మార్కులు రావాలి, మంచి ఉద్యోగాలు రావాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి అంటే నువ్వు కూడా వాళ్ళకి మంచిగా రాయాలి కదా. కాబట్టి వాళ్ళు నా భక్తులు కాబట్టి నువ్వు ఖచ్చితంగా రాయాల్సిందే అని అమ్మగారు చెప్తే చేయాల్సిందే. అవునా కదా? మీ అమ్మ చెప్తే మీ నాన్నగారు ఎలా అయితే చేస్తారో అలాగే సరస్వతీదేవి చెప్పినప్పుడు బ్రహ్మదేవుడు కూడా ఖచ్చితంగా చేస్తాడు. చేస్తే మీరు పెద్ద అయ్యాక మంచి మంచి ఉద్యోగాలు, నువ్వు డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, పైలట్ అవుతావా, పోలీస్ అవుతావా, బిజినెస్ చేస్తావా? సరే, బిజినెస్ కూడా చదువుకోవాలి. బిజినెస్ కి చదువు లేదంటే సరిపోదు, దానికి కూడా చదువుకోవాలి. అవునా కదా?
అవును.
మరి ఇలాగా మంచి పొజిషన్కి రావాలంటే బ్రహ్మదేవుడు రాసి పెడతారు. ఆ బ్రహ్మదేవుడికి రిక్వెస్ట్ ఎవరు పెడతారు? సరస్వతి అమ్మవారు పెడతారు.
సరస్వతి.
దానివల్ల మీరు మంచి స్థాయికి వెళ్తారు. సరే, ఇంత వచ్చింది, చదువు వచ్చింది, అంతా వచ్చింది. ఎవరైనా ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చేయాలా వద్దా? అడిగిన వెంటనే ఇట్లా చదువుతామా? లేకుంటే చెప్పాలి కదా. ఇప్పుడు నేనైనా అడుగుతున్నాను, చెప్తున్నారు ఎవరైనా? మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం వచ్చిందనుకో, అడిగిన వెంటనే చెప్పేస్తారు వెంటనే, అవును పంతులు గారు మా అమ్మ మాట మా నాన్న వింటారు అని వెంటనే చెప్పేస్తారు. అలాగా మీరందరూ కూడా మంచిగా మాట్లాడటం రావాలి. నేనా మంచిగా మాట్లాడటం రావాలి అంటే సామే వసతు. మనం చదువుకున్న
ఏం కాదు, తీద్దామా? అప్పుడు తీసుకో ఆంటీ దగ్గర. సో టైం వచ్చేసి నైట్ టెన్ థర్టీ. పిల్లలు పెద్దలు అందరు చాలా హడావిడి చేస్తున్నారు.
Ticket price ten rupees.
ఒక్కొక్కటి.
Five zero fifty.
తల కొట్టుకుంటుంది.
Single digit five. Eight seven eighty seven.
ఇస్తా ఇస్తా ఇస్తా, ఒక్క నిమిషం ఆగు.
టికెట్స్ టికెట్స్ కూడా ముందుకు రావాలి. May I request all of the girls over here. ఎనిమిది వేలు ఒకటోసారి. గట్టిగా చప్పట్లు. ఒకటోసారి నలభై ఎనిమిది వేలు. ఇంకా రెండు సార్లు ఉంది, ట్రై చేయండి ఎవరన్నా. చాలా మంది అక్కడ. పాట నలభై ఎనిమిది వేలు రెండోసారి. సో ఇంకా టైం ఉంది, ఇంత తొందరగా మనం వేలం పాట ముగించుకోకూడదు. ఇంకెవరైనా ముందుకు వచ్చేవారు ఒకసారి గట్టిగా మళ్ళీ డబ్బులు.
బావని, వారి సతీమణి సురేఖని, అలాగే చిన్న కొడుకు కిషోర్ గారు, వారి సతీమణి ఉదయలక్ష్మి, పిల్లలతో సహా అందరూ కూడా మండపం మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
బాల మీ అందరికీ తెలిసింది కదండి, బాలకోటయ్య గారు నలభై ఎనిమిది వేలకు ఈసారి మన మధురానగర్ గణేష్ గారి laddu ను వారు సొంతం చేసుకున్నారు. వారు ఇందాకనే ముందే వచ్చారు, అందరికన్నా ముందే వచ్చారు ఆయన. నేను ఫస్ట్ ఆయన వచ్చారండి. నేను అనుకున్నా అంటే ఈయన ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారు, ముందు పెద్ద ప్లాన్ తోటే వచ్చారు ఈయన అని చెప్పేసి అనిపించింది నాకు. Thank you sir. Narayana గారు, నారాయణ గారు ఎక్కడున్నా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. నారాయణరావు గారు, నారాయణరావు గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి.
సో లక్కీ టోకెన్ అరవింద్ చేతిలో ఉంది. Cross, figure cross nine nine double nine అనొచ్చు, కానీ అక్కడ ఇంట్రెస్ట్ ఉండదు. మరొకసారి తొమ్మిది తొమ్మిది ఫోర్
మనకు కాదులే.
అంటే నాలుగు. మళ్ళీ ఫోర్ ప్లస్ ఫోర్ ఎంత? నెక్స్ట్ నెంబర్ ఎయిట్. అంత తొందరగా చెప్తే ఎట్లాగా? ఒకసారి మళ్ళీ చెప్పు. ఇంకెవరు లేరా? ముందుకు వచ్చేయాలి. ఆ నెంబర్ ఎవరిదో ముందుకు వచ్చేసేయండి. మాకు కూడా తెలుసు, మాకు తెలుసు కానీ
ఇక్కడ పి త్రివేణి అని ఉంది, ఆధార్ కార్డు కావాలి మరి. త్రివేణి ఆధార్ కార్డు త్రివేణి అని ఉంది, మాకు కన్ఫర్మేషన్ కావాలి. ఓకే, మల్లారెడ్డి గారు, నారాయణ గారు ఉన్నారా? సో కరుణాకర్ గారు ఇప్పుడే ఒక అనౌన్స్మెంట్ చేశారు. వారు laddu గెలుచుకున్న శుభ సందర్భంగా వారు స్వామి వారికి ఐదు వేలు విరాళంగా ఇస్తున్నారు. That's great spirit. Congratulations. అందరూ గట్టిగా చప్పట్లు. మిగతా పిల్లలు దూరం ఉండాలి. ఆ కట్టె హెడ్కి తగులుతుంది. మిగతా పిల్లలు దూరం ఉండాలి. మిగతా పిల్లలు దూరం ఉండాలి. చాలు చాలు చాలు, ఒక్కసారి. మిగతా పిల్లలు దూరం ఉండాలి. పేరెంట్స్, మిగతా పిల్లలు దూరం ఉండాలి. పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ, హెడ్ తగులుతుంది. సాయిగా మిగతా పిల్లలు దూరం ఉంచుకోండి. Parents is your responsibility. Head తగులుతుంది. ఆ నెక్స్ట్ వన్, నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వండి. One by one. మిగతా పిల్లలు దూరం ఉండండి. పేరెంట్స్ పిల్లలు దూరం ఉండండి. బాబు ఇక్కడ ఓకే, no line, no No line ఇంకా బాయ్స్ నెక్స్ట్ మీరే రెడీ ఉండండి.
ఏ సాహిత్య, సాహిత్య ఇటు రండి. వాళ్ళు అక్కడ ఇది నీ మమ్మీ. హాయ్. కమాన్, అక్కడ చేయండి, అక్కడ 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 మధ్యలో మధ్యలో చేయాలి. ఇక్కడ చేయండి. కమాన్ సాహిత్య, డాన్స్.